Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చేటప్పుడు కూడా మీరు చాలా యాక్టివ్ పార్టిసిపేషన్.
అంటే ఏమవుతుందంటే జనరల్గా క్రౌడ్ పుల్లింగ్ కోసం వీళ్ళు మన సమీకరణ చేయాలి, జనాన్ని పోగు చేయాలని మాట్లాడుకుంటున్నారు. అరే పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే ఈ సమీకరణలు ఎందుకు చేయాలి, వాళ్ళు వస్తున్నట్టు అందరికి తెలియాలి ఫస్ట్, ఆపడానికి కంట్రోల్ చేయాలి అని నేను ప్రెస్ మీట్ పెట్టి పలానా రోజున పలానా చోట నుంచి ఇంతవరకు ప్రొవిజన్ జరుగుతుంది ఇచ్చేలాగా అసలు హ్యూజ్ క్రౌడ్ వచ్చారు.
అసలు ఆపడానికి చచ్చిపోవాలి.
అసలు ఆ రోజు మీటింగ్ తర్వాత నెక్స్ట్ డే తిరుపతిలో టాక్ ఏంటంటే నిన్నటిదా ఒకలా ఉంది, ఇప్పుడు ట్రెండే మారిపోయింది. అంటే ఏమవుతుందంటే పబ్లిక్ అంత ఆదరణ అంత ఉందనేది త్రూ మీడియా తెలుస్తుంది, జనం తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అంటే పేపర్లు కూడా, పేపర్ల సైకాలజీ కూడా మారిపోతుంది సార్, మీడియా సైకాలజీ.
మరి అవును అవును
అంతమంది జనాన్ని అవి చూడగానే వాళ్ళ అంచనాలు కూడా మారిపోతాయి కదా.
అవునవును. దీనికి ఎంతసేపటికి పొలిటికల్గా ఏం ఆలోచిస్తారు, ఎంతమందిని వాళ్ళని తీసుకురావాలి, ఎంతమంది తీసుకురావాలి, ఎంత డబ్బులే అన్నీ, అంత డబ్బులే పోగు చేయాలి ఇలాగే ఉంటాయి.
అంత డబ్బే. పవన్ కళ్యాణ్ గారికి
ఇప్పుడు ఏమైందంటే ఓవర్ నైట్లో చేంజ్ చేయాలి. నేను ఒకప్పుడు సినిమాలో చెప్పాను, అసలు పబ్లిక్ని కరప్ట్ చేసేస్తారు పొలిటీషియన్స్, రాగరాగ డబ్బులు ఓటేస్తాను, డబ్బులు ఓటేస్తాను, పబ్లిక్ అడుగుతారు అని నేను ఎప్పుడూ నాకు అప్పుడే చెప్పాను.
అవును
అది ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ఓవర్ నైట్లో చేంజ్ చేయలేం. కళ్యాణ్ గారి ఆశయం సిద్ధాంతం ఏంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయాలని, అంతే కదా.
అవును
ఇప్పుడు నాకు అక్కడి నుంచి వచ్చాక అనిపించింది, ఒక ఓటర్కి సపోజ్ 2000 ఇస్తే ఆ 2000తో లైఫ్ సెటిల్ అవుద్దా? అవ్వదు.
2000 కాదు 10,000 ఇచ్చినా అవదు.
కాదు, 2000 అంత 10,000 ఎవడు ఇవ్వలేడు.
మాట వరుసకి అంటున్నా సార్,
2000 ఇస్తే ఒక 2 లక్షల మందికి ఇవ్వాలంటే ఎంత అవుతుంది? 40 కోట్లు అవుతుంది. ఆడికి 2000, వీళ్ళకి 40 కోట్లు ఖర్చు అవుతుంది. ప్లస్ ఎలక్షన్ ఖర్చులే ఓ 10 కోట్లు అవుతాయి.
ఈజీగా.
ఎందుకంటే సరే ఇంత డబ్బు ఊరికే పెడతారా? ఎక్కడి నుంచో తెచ్చి అప్పు చెప్పేసి పెడతారు. పెడితే మళ్ళీ దాన్ని సంపాదించాలనుకుంటారు కదా.
అవును,
అప్పుడు కరప్టెడ్ వాళ్ళు కాదు, పబ్లికే. మీరు ఎప్పుడైతే డబ్బులు తీసుకుంటున్నారో అడిగే హక్కుని మీరు కోల్పోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
కోల్పోవడే కాదు, మళ్ళీ వీళ్ళ చేత పని చేయించుకోవాలంటే వాళ్ళు మళ్ళీ తిరిగి డబ్బులు ఇవ్వాలి,
కాబట్టి నాకు అనిపించింది, ఒకప్పుడు తాగుడు అలవాటు ఉండేవాళ్ళు ఒక్కరోజు 2 రోజులు అయిపోద్ది 2000, ఫ్యామిలీ అయినా ఒక 4 రోజులు అయిపోద్ది. కానీ 5 ఏళ్ళకి లెక్కేస్తే ఒకసారి కళ్యాణ్ గారు చెప్పే పైసలు కూడా అవ్వవు.
పైసలు కూడా.
కానీ మీ హక్కుని అమ్మేస్తున్నారు. అంటే వీళ్ళుగా చేయట్లేదు, వాళ్ళు అలవాటు చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకు నేను పాలిటిక్స్ మాట్లాడకూడదు, కానీ
ఎందుకు మాట్లాడకూడదు? అక్కడ అంతా పనిచేసి మీ హీరో గారేమో డిప్యూటీ సీఎం అయ్యి మీరు ఎందుకు మాట్లాడకూడదు?
అంటే వైఎస్ఆర్సీపీ ఎందుకు పతనమైంది అంటే, మీరు ఎంతసేపు అడుక్కునేటట్టు నేను డబ్బులు ముష్టిపడేస్తాను, మీరు అడుక్కుంటున్నారు, నేను మంచి చేశాను, సంక్షేమాలు ఇచ్చాను. ఇప్పుడు కూడా నిన్న స్టేట్మెంట్ ఇస్తున్నారు జగన్ గారు, నాకేం అర్థం కావట్లేదు, పేద ప్రజలు బాగుండాలనుకున్నా అన్నీ చేసాను, అవి చేసాను, నాకేం అర్థం కావట్లేదు, ఎక్కడ తప్పు జరిగింది తెలియట్లేదని
అక్క చెల్లెళ్ళంలో ఏమైపోయారో అన్నట్టు.
అని అంటున్నారు. అసలు మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. మనకి ఎంత బాధ వేస్తుంది అంటే గోదావరి కృష్ణా డెల్టా ఉండే ఏరియా, సస్యశ్యామలమైన ఏరియా, వైజాగ్ నుంచి చెన్నై వరకు కోస్టల్ బెల్ట్ ఉంది. ఒకసారి రోడ్డు వేద్దాం అనుకున్న ఎక్స్ప్రెస్ వే, చంద్రబాబు గారి డ్రీమ్ అసలు ఒక సింగపూర్లా తయారు చేయాలి అమరావతిని అనుకున్నారు.
కోస్టల్ బెల్ట్
సరే, ఒక రాజకీయ పార్టీలు మారడం సహజం. మిమ్మల్ని నమ్మారు, మీకు ఓట్లు వేశారు, మీరు వచ్చారు, బాగానే ఉంది. అసలు మీరు ప్రతీకారం తీర్చుకోవాలి, ఇంకోళ్ళని అమలు చేయాలి చెప్పి రావడం రావడం కఠిన బిల్డింగ్ పగలగొట్టడం, ప్రతీకారం, అక్కడంతా లేదో ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోతారని రాజధానిని మార్చేయాలనడం. అసలు మీరు వచ్చిన తర్వాత అవి పట్టించుకోకుండా ఇప్పుడు మీరు వైజాగ్లో పెట్టారు అనుకో, మీ వాళ్ళందరూ ఇక్కడ సైట్ ప్రతి వాళ్ళు అలాగే ఇక్కడ వాళ్ళు అక్కడ వచ్చిన తర్వాత ఏదో చేస్తుంటారు.
ఎక్స్పాండ్ అవుతుంటుంది కదండి.
కానీ మీరు దీన్ని డెవలప్ చేసి మంచి పేరు తీసి, మీరు యంగ్స్టరు, కుర్రోడు, వయసు ఉంది, ఇన్ని సీట్లు ఇచ్చారు, గెలిపించారు, రాష్ట్రాన్ని డెవలప్ చేసి ఇది ఉంటే అసలు మిమ్మల్ని ఎవరు కదిపేవాళ్ళు కూడా, ముట్టుకునేవాళ్ళు కూడా కాదు కదా.
అవునండి.
ఇంతసేపటికి ఇంకా అలా డీప్గా మాట్లాడితే చాలా చాలా ఉంటాయి.
మాట్లాడండి సార్, పబ్లిక్ should know.
అదే కాదు, పర్సనల్గా మాట్లాడితే చెప్తున్నాను. ఎంతసేపటికి వీళ్ళందరూ మీ కిందోళ్ళు మీ పైనోళ్ళు దోచుకోవడంలోనో లేదా ఎదురు మాట్లాడని పనిష్ చేయడంలోనే ఉంటుంటారు. అది ఒక లెవెల్కి వెళ్ళలేక ఏమవుద్ది, ముందు ఒకసారి చూస్తారు, ఒకసారి ఛాన్స్ ఇవ్వమంటే ఒకసారి ఇచ్చే ఏం చేయలేదు, నెక్స్ట్ ఇంకోళ్ళకి ఇద్దాం అనుకుంటే అదే వాళ్ళు అనుకోవడం న్యాయమే కదా.
అదే జరిగింది కదా
అదే జరిగింది, వాళ్ళు అనుకోవడం న్యాయమే కదా. ఇప్పుడు ఏం జరిగిందో నాకు తెలియట్లేదు అంటే మీరు ఇదే జరిగింది, మీరు డెవలప్ చేయలేదు అందుకని మీరు వద్దనుకున్నారు, సింపుల్.
మరి. సివిల్
మీరేమనుకున్నారు, డబ్బులు ఇస్తే పడి ఉంటారు అనుకున్నారు, కానీ అది కాదు, అది కాదు, వాళ్ళు ఇంకా లోపల ఏదో ఉంది, వాళ్ళు కూడా ఏం తెలివి తక్కువ ఏం కాదు కదా.
జనం తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటే వీళ్ళు తెలివి తక్కువ వాళ్ళండి. అదే ప్రూవ్ అయింది ఇప్పుడు 100%. ఎందుకంటే ఇప్పుడు ఆయన జనాలులో ఒక సివిల్ రెవల్యూషన్ లాగా ఏపీ ఎలక్షన్స్ తీశారండి.
అవును
అంటే ప్రపంచ చరిత్రలో ఫ్రెంచ్ విప్లవాలు, రష్యా విప్లవాలు అవన్నీ చూసామా, అలాంటిదే ఇప్పుడు ఏపీలో జరిగింది సార్ మనం.
అవును సార్. నేను కళ్యాణ్ గారిలో 25 సంవత్సరాలుగా పక్క నుండి చూస్తున్నాను. నేను ఆయనలో ఉన్న ఆశయాలు, ఆయన ఉన్న సిద్ధాంతాలు, ఆయన ఉన్న తపన, అసలు ఎగ్జాంపుల్ ఖుషి షూటింగ్ అప్పుడు రామోజీ ఫిలిమ్స్ దగ్గర క్లైమాక్స్ తీసాం, ఆ గుడికి ఆర్చ్ దగ్గర. 5 రోజుల తర్వాత పర్మిషన్ అయిపోయింది. దాన్ని మ్యాచ్ చేయడానికి ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలో చిన్న టోల్ గేట్ లాగా పెట్టి అక్కడ మ్యాచ్ చేద్దామని, అక్కడ చెట్లు లేవు, కొన్ని కొమ్మలు నరికి అవి పెడితే షూటింగ్ రాగానే ఫైర్ అయిపోయారు, ఎవరు కొమ్మలు నరికారని. అప్పుడు దాకా నాకు లేదు, అంటే ఒక చెట్టు కొమ్మను నరికినా కూడా ఒప్పుకోడు ఆయన.
ఎన్విరాన్మెంట్ ఎవరు నరికారని. సో అటువంటి సెన్సిబుల్ పర్సన్.
పర్సన్. He studied well బాగా రైటింగ్.
నేను మొన్న బ్రో మీటింగ్లో, ఆడియో ఫంక్షన్లో, అదే ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పాను, ఆయన ఒక ఎంజీఆర్తో పోలిస్తాను, అతిశయోక్తి కాదు అది. ఎంజీఆర్ గారి సినిమాల్లో ఫ్యూచర్లో ఇప్పుడు ఏ సినిమా, ఏ డైలాగ్, ఏ పాట ఉన్నా జనానికి కావాల్సింది, పబ్లిక్ కావాల్సింది, ఫ్యూచర్కి కావాల్సింది అన్నీ ఆయన దగ్గరుండి ఎలాగే ఉంటాయి సినిమాలన్నీ. అలాగ ఖుషి లాంటి ఒక లవ్ స్టోరీ సినిమాలో హిందీ సాంగ్ కావాలా పెడదామని చెప్పారు నాకు. హిందీ సాంగ్ అంటే దానికి రీజన్ చెప్పారు, కుర్రాడు కలకత్తాలో పుట్టాడు, అక్కడే పెరిగాడు కదా, హిందీ సాంగ్ పెడితే కరెక్ట్గా ఉండదు. బాగానే ఉంది అనుకుని ఇలా ఇలా అంటే రైటర్ నాకు కావాలన్న కరెక్ట్ పర్సన్ అబ్బాస్ తయారు బాంబేలో ఆయన చెప్పినటువంటి కరెక్ట్ సింక్ అయ్యే వ్యక్తిని పట్టుకొచ్చాను. వితౌట్ కరెక్షన్ 1 అవర్లో రాశాడు, ఏ మేరా జహా ఏ మేరా ఆషియా. ఫస్ట్ టైం తెలుగు సినిమాలో డైరెక్ట్ హిందీ సాంగ్, ఏదో ట్యూనో వేరే ట్యూనో వేరే కాపీయో ఏదో కాదు, డైరెక్ట్ హిందీ సాంగ్.
ఒక హిందీ పాట. అవును
అసలు దాన్ని రిసీవ్ చేసుకుంటారు ఎలా అంటే అసలు భయంకరమైన అప్లాస్ దానికి. దాంట్లో దాన్ని కొరియోగ్రఫీ ఐడియా కూడా ఆయనే చేశారు. ఏంటంటే అసలు ఏ ఘర్ మేరా ఆశ, ఇది మా చోట్రా, ఈ రౌడీ నా కొడుకులకి మీకు ఏంట్రా పని ఇక్కడ అనే దానికి ఓపెనింగ్ పల్లవి. తర్వాత డబ్బులు ఇస్తే పొలిటీషియన్స్ భరతమాతను కూడా అమ్మేస్తారని భరతమాతని ఇటు తోస్తుంటే ఒకడు లాగుతుంటాడు. ఈ కాన్సెప్ట్ అంతా ఆయన ఒక లవ్ స్టోరీలో ఇలాంటి పెట్టాలని థాట్ మామూలుగా రెగ్యులర్ హీరోకు ఉండదు.
అవునండి,
ఈవెన్ క్లైమాక్స్లో ఎవడా నువ్వు అంటే సిద్ధు సిద్ధార్థ మేరా దేశ్ బంగ్లా అని రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, లాలా లజపతి రాయ్ అసలు వాళ్ళ దేశ నాయకుల పేర్లని చెప్పాలని సినిమాలో ఆ థాట్.
అవును
అందుకని నేను ఎంజీఆర్తో పోల్చాను. ఎంజీఆర్ లాగా నా సినిమా ద్వారా. ఇప్పుడు నేను ముందు నా ఇంటర్వ్యూ బిగినింగ్ ఏం చెప్పాను, నేను మీడియాలో పనిచేస్తూ మనదైన వంతు ఏదో ఒక మెసేజ్ చెప్పాలని నా ఆశ,
అవును. ప్రతి సినిమా వెనక కూడా
ఏదో ఒకటి అండర్ కరెంట్గా ఒక ఏదో అర్థం ఉండాలని.
మీ ఫీలింగ్ ఒకటి,
కానీ కళ్యాణ్ గారు అంతకంటే ఆయనకి
మొత్తం ఫీలింగ్ అయినా ఏదో ఒక ఫీలింగ్ కాదు.
అని
ఆయన is completely a moment అండి, is a moment.
ఇప్పుడు ఒక విధంగా చెప్పండి, హరిహర వీరమల్లు కొంచెం లేట్ అవడానికి కూడా వన్ ఆఫ్ the reason అది కూడా. యాక్చువల్గా ఈ లైన్ వచ్చి ఒక ర్యాబిన్హుడ్ క్యారెక్టరే. ఒట్టి ర్యాబిన్హుడ్గా చేస్తే చాలదు, ఈ ట్రావెలింగ్ ఎక్కడికి వెళ్తాడు, ఏం చేస్తుంది, అండర్ కరెంట్గా తను ఏం చేయబోతున్నాడు అనే దాన్ని అండర్లైన్ చేసి వేరే విధంగా తెలియని చెప్పలేని చెప్దాం అనేది ఆయనకి కానీ నాకు కానీ. అందువల్ల ఆ డెవలప్మెంట్స్, ఆ డిస్కషన్స్
స్క్రిప్ట్ వర్క్ మీద ఎక్కువ టైం పట్టింది కదా, మార్పులు చేర్పులు.
టైం పడుతూ చేస్తూ చేస్తూ డెవలప్ మార్పులు చేర్పులు చేస్తూ వచ్చాం.
ఓకే,
అందువల్ల మేబీ ఈ first time first kind of thing Indian హిస్టరీలో మేబీ అంటే అందరికీ అనిపించవచ్చు. సినిమా రిలీజ్ అయ్యాక తర్వాత పార్ట్ 2 వచ్చాక ఇంకా ఎక్కువ స్ట్రాంగ్ ఉంటుంది, పార్ట్ 1లో కొంతవరకు ఉంటుంది. ఇంతవరకు మన దేశంలో మొఘల్స్ పీరియడ్లో ఏం జరిగింది అనేది ఎవరు చెప్పలేదు, టచ్ చేయలేదు.
అవునులేండి.
టచ్ చేయలేదు. అందరూ లవ్ స్టోరీలు చూపించారు తప్ప
లవ్ స్టోరీలును ఎంతసేపు తాజ్మహల్ గొడవ తప్పితే మొఘలై హిస్టరీలో కూడా ఇంకేమి చెప్పలేదు.
ఏం చెప్పలేదు. సో దీన్ని అండర్ కరెంట్గా చెప్దామని నాకు ఇది నా ఉద్దేశం. ఈ సినిమా సౌత్ కంటే నార్త్ ఎక్కువ కనెక్ట్ అవుతుందని.
ఉమ్,
ఖుషి అప్పుడు కళ్యాణ్ గారు హిందీలో డబ్ చేద్దాం అన్నారు.
ఉమ్, ఉమ్.
నేను వద్దన్నాను. ఎందుకంటే ఇక్కడే హీరో మీరు, ఇది మామూలు రెగ్యులర్ సినిమా కదా, లవ్ స్టోరీ. అక్కడికి వెళ్ళి థియేటర్కి రారు కదా. ఇప్పుడు థియేటర్కి వచ్చే అలవాటు నేను నా డ్రీమ్ ఫలించింది. ఇప్పుడు థియేటర్కి వస్తున్నారు. ఎందుకంటే అప్పుడు భారతీయుడు చూశారు, ఇప్పుడు పెద్ద పెద్ద different films Baahubali, Triple R, Pushpa, Pushpa, KGF, even Gandhara, అట్లాంటి సినిమా డిఫరెంట్ కాన్సెప్ట్స్, మన నిఖిల్ సినిమా కార్తికేయ 2, ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ ఆడుతున్నాయి ఇప్పుడు సినిమా ఉంటే ఆడుతున్నాయి.
అవును, KGF, Pushpa, కార్తికేయ 2. అవునండి, అవును. అంటే రెగ్యులర్ సినిమా చూడట్లేదు sir. Something related to history, లేకపోతే మన మైథాలజీ, ఒక ఫ్యాంటసీ. ఇప్పుడు కల్కి వస్తున్నది, మీరు నేను ట్రైలర్ చూసే ఉండి ఉంటారు, కల్కి ట్రైలర్ అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు.
అవును అవునవును అవును.
అమితాబ్ గారు.
సో అదే ఈ థాట్స్ అన్నీ రావాలని మేము ముందు నుంచి అనుకుని ఇప్పుడు వచ్చినాయి. ఇవాళ మన దాన్ని చెప్పే విధం లెవెల్ మార్కెట్ పెరిగినప్పుడే కదా చేయగలం.
మీరు ఏం చేయాలనుకున్నారంటే దానికి డబ్బు అవసరం. ఆ స్పాన్ పెరిగినప్పుడు మీరు చేయగలుగుతారు.
ఎందుకంటే ఎందుకు బాలీవుడ్ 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 అనేవాళ్ళం అంటే హిందీ స్పోకెన్ స్టేట్స్ ఎక్కువ, హిందీ తెలిసిన స్టేట్స్ ఎక్కువ.
కరెక్ట్. అవును
అందుకని ఒక సినిమా గొప్ప తక్కువ అని కాదు, ఒక సినిమా రిలీజ్ అన్ని స్టేట్లో రన్ అవుతుంది. మనకి తెలుగు అనేది అంతకుముందు ఓన్లీ ఆంధ్ర, మహా కొంచెం ఉంటే కర్ణాటక కొంచెం తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు. తమిళ అంటే ఓన్లీ తమిళనాడు. తమిళనాడు శ్రీలంక నుంచి మైగ్రెంట్స్ అయ్యి వేరే వేరే స్టేట్లకు వెళ్ళారు. ఓవర్సీస్ మార్కెట్ ఫస్ట్ తెలుగు తమిళ సినిమాలు కొంచెం ఎక్కువ ఉండింది.
అవును.
ఎక్కడెక్కడ మలేషియా, కెనడా, అక్కడ కొన్ని చోట్ల.
మలేషియా కానీ కౌలాలంపూర్ అవును.
కానీ సినిమా ఇవాళ వేరే లెవెల్లో తీసి ఫస్ట్ ఫస్ట్ టీవీల్లో చూసేవాడు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఆఫీస్లో నేపాల్ కుర్రాడు పనిచేసేవాడు.
ఉమ్.
వాడు ఆశ్చర్యం ఏంటంటే వాడు డైరెక్ట్ హిందీ సినిమా ఒకటి కూడా చూడు, అన్ని తెలుగు డబ్బుడ్ సినిమా హిందీలో అన్ని మనం కూడా చూడు, అన్ని సినిమాలు మనం చూడం కదా. వాడు అన్ని సినిమాలు ఏమైతే మైదేక అన్నాడు. వాడు ఏ మై అచ్చా మైదే హిందీలో చూడ్డాడు, తెలుగు డబ్బింగ్ హిందీలో నేపాల్ కుర్రాడు హిందీ చూస్తున్నాడు.
ఉమ్.
సో ఇప్పుడు అది చూడడం చూడడం అలవాటు. ఇప్పుడు డిఫరెంట్ ఫిల్మ్ ఉంటే థియేటర్కి రావడం మొదలుపెట్టారు. ఇప్పుడు అందుకే మన మార్కెట్ పెరిగింది.
పెరిగింది. ఎగ్జాక్ట్లీ.
అండ్ డిజిటల్ రైట్స్ అంత శాటిలైట్ వచ్చినప్పుడు మార్కెట్ పెరిగింది, వీడియో నుంచి ఇప్పుడు డిజిటల్ రైట్స్ ఇంకొక మార్కెట్ ఉంది. ఇప్పుడు కొత్త ఫార్మేట్ అవుతుంది, అందువల్ల మనం అంత ముందు మనం ఖర్చు పెట్టింది మనం ఎక్స్పాండ్ అయ్యి అంత రీచ్ అయితేనే తీయగలం పెద్ద సినిమా.
ఓవర్సీస్ అవన్నీ అన్నీ కలిసి వస్తున్నాయండి ఇప్పుడు సినిమాలు. అది అంత ఎక్స్ట్రావగెంట్గా చేయగలగడానికి స్కోప్ వచ్చింది ఇప్పుడు ఈ రోజున.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.